పాండురంగ స్వామి ఆలయం సుమారు 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం కృష్ణా జిల్లా మచిలీపట్నంలో చిలకలపూడిలో ఉంది. మీరు చూస్తున్న ఈ ఆలయం చుట్టూ గోల్డ్ కవరింగ్ షాపులు ఇవన్నీ ఉంటాయి. గోల్డ్ కవరింగ్ మచిలీపట్నంలో చాలా ప్రాముఖ్యత కలిగినది. ఈ ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఉన్న షాప్స్ అన్నీ గోల్డ్ కవరింగ్ షాప్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో ఇవన్నీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ విడిది చేయడానికి ఉపయోగిస్తారు. సుమారు 100 ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ ఆలయం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ ఆలయంలోకి వెళ్ళగానే చాలా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. సరే, ముందుకు వెళ్దాం చూసుకుంటూ. ఇవన్నీ గోల్డ్ కవరింగ్ షాప్స్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో ఈ ఆలయ ప్రధాన అర్చకులు నివసిస్తున్నారు. ఈ ఆలయాన్ని ముఖద్వారం చూద్దాం. ఇవన్నీ వరకు విడిదికి ఇచ్చేవాళ్ళు, దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళందరికీ. ఈ ఆలయ ముఖద్వారాన్ని చూద్దాం. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు మనల్ని మనమే మర్చిపోయేంత ప్రశాంతంగా ఉంటుంది. శ్రీ రుక్మిణి పాండురంగ స్వామివారి ఆలయం. ఇవన్నీ గోల్డ్ కవరింగ్ షాపులు అనమాట. ఆలయం ముఖద్వారం ఇది. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇది పాండురంగ స్వామి వారి ఆలయం వెనుక భాగం. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత నాకు తాబేలు ఆకారంలో కనపడింది. ఇక్కడ నుంచి తీసాను. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క గదిలో ఒక్కొక్కరి ప్రతిమని ప్రతిష్ఠించారు. అది ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం మనం. సుమారు 100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ ఆలయం లోపల ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇలా చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇలా రాహుకేతువులు విగ్రహాలు ఉన్నాయి.
మీకు చెప్పింది ఇదే, ఒక్కొక్క గదిలో ఒక్కొక్కరి విగ్రహ ప్రతిమను ప్రతిష్ఠించారు. ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం. ఇలా చాలా గదులు ఉన్నాయి ఈ ఆలయంలో. కొన్ని లాక్ చేసి ఉన్నాయి. మనకి లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. మ్యాక్సిమం ఎంతవరకు తీయాలో అంతవరకు తీసాము. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. చాలా వరకు లాక్ చేసాము. ఈ గదిలో సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ఉంది. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ దగ్గరలో గోశాల నిర్మించారు. ఈ గోశాల ఒకసారి చూద్దాం. ఈ గోశాల నుంచి వచ్చే పాలు ఈ ఆలయానికి వినియోగిస్తారు. బయట నుంచి ఏమీ తీసుకోకుండా ఆలయాన్ని గోశాల నిర్మించడం చాలా బాగుంది. అసలు ఈ వాతావరణం చూస్తే అసలు మనకు బయటికి ఎక్కడికి వెళ్ళాలనిపించదు. వచ్చి చాలాసేపు అయినా సరే ఇంకా ఇంకా తిరుగుతూనే ఉన్నాను. ఈ ఆలయం లోపల ఉన్న అతిపెద్ద రావి చెట్టు, ఇక్కడ చిన్న శివాలయం కూడా ఉంది. ఈ ఆలయంలో రాగానే మీకు చూపిస్తాను. మీకు ఆలయంలోకి రాగానే కొంచెం ఎదరికి రాగానే మీకు అతిపెద్ద రావి చెట్టు ఇది ఒకటే కనపడుతుంది. ఇక్కడ చిన్న శివాలయం ఒకటి ఉంది, చూపిస్తాను.
మమతో బహురూపాయ నర్మదో విష్ణురూపాయ ఉగ్రతో స్వరూపాయ.
ఇక్కడ పక్కన నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ రావి చెట్టుకి ముడుపులు కడతారు చాలా మంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఆలయ కోనేరు ఉంది. ఆలయ కోనేరు.
ఇది వరకు గుడికి రైట్ సైడ్లో ఉండేది, అది వినియోగించట్లేదు. అది కూడా చూపిస్తాను తర్వాత మీకు. అలాగే కోనేరు ఉంది. నిత్యం భక్తుల రద్దీ కొంచెం ఎలా ఉండి ఉండవచ్చు. ఒకసారి లోపలికి వెళ్దాం. నేను కొంచెం దిగే ప్రయత్నం చేస్తున్నాను. సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని మీకు చూపించడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. మీరు వీడియోను స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ మీకు మరిన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాను. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇది పాండురంగ స్వామి ముఖద్వారం. ఇక్కడి నుంచి అసలు వీడియో తీయడానికి పర్మిషనే లేదు. ఇక్కడి నుంచి దూర ప్రాంత భక్తులు ఇక్కడికి వచ్చినప్పుడు వారికి ఇబ్బంది కలగకుండా ప్రశాంత నివాసాన్ని ఇక్కడ అన్నదాన సత్రం ఒకటి ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన లేవు. లోపల కూడా చాలా ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉంటుంది. ఇది ఆలయ ధ్వజస్తంభం. పాండురంగ స్వామి పాటలు వినపడుతున్నాయి చూడండి. ఆలయంలో కీర్తన చేస్తున్నారు. ఆలయంలో అతిపెద్ద బావి. ఇదివరకు దీని నుంచి వినియోగించేవాళ్ళు. 100 ఏళ్ళ చరిత్ర కలిగిన ఆలయం అది. అప్పటి కాలంలో ఆలయ బావిలో తాబేళ్ళు కనబడుతున్నాయి. 2 తాబేళ్ళు ఉన్నాయి. సుమారు 100 సంవత్సరాల క్రితం ఆ కాలంలో వాడేవాళ్ళు ఈ బావులు. ఈ ఆలయాన్ని చూపించడానికి చాలా సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ పర్మిషన్ దొరకట్లేదు. సరే ఈరోజు కుదిరింది. కానీ ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపిస్తున్నాను. కానీ ఈ వాతావరణం చూస్తేనే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
మేము
సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం.
ఈ ఆలయంలో ఒక చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ ఆలయంలో శివాలయం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. కోటి లింగాల శివాలయం అది. కానీ లోపలగా వెళ్ళడానికి అసలు ఏ ఆలయంలోకి మనకి పర్మిషన్ ఉండదు వీడియో తీసి చేయడానికి. కానీ ఆలయం బయట నుంచి చూపిస్తాను. ఇప్పుడు ఈ బావి యువతల మీరు చూసిన తర్వాత ఆలయ ముఖద్వారం ఉంటుంది, అది తీయడానికి వెళ్ళలేదు. కానీ మీ ఇక్కడికి వస్తే మాత్రం ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణ మండపం అన్నమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఇందాక చూసాం కదా, ఒక్కొక్క గదిలో ఒక్కొక్కటి ఉంటుందని, ఒక్కొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అవన్నీ వరుసనే చూసుకుంటూ వద్దాం. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విగ్రహ ప్రతిష్ఠించారు. భక్త శబరి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఉంటుంది. అలా చూసుకుంటూ ముందుకు వెళ్దాం. శ్రీ భరద్వాజ మహర్షిది. చాలా గదులు ఉన్నాయి. శ్రీ మధ్వాచార్య మహర్షిది. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విగ్రహం అన్నమాట. శ్రీ రామానుజాచార్య. ఇవన్నీ తీస్తూ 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 చాలాసేపు, సుమారు 2 గంటల సేపు ఈ ఆలయంలోనే ఉండిపోయాం. ఇంకా మీకు ఎడిట్ చేస్తే 2 గంటల పైన వీడియో వస్తుంది. కానీ అంత టైం లేకుండా చాలా తక్కువ నిలువుతో చేస్తున్నాను. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విగ్రహ ప్రతిమను ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో 2008 నుంచి 10 లోపు ఇక్కడ సినిమాను కూడా నిర్మించారు. ఈ పాండురంగ మహత్యం సినిమాని.
ఈ ఆలయాన్ని దక్షిణ పండరీపూర్గా ఇక్కడ ఏమని పిలుస్తారు. అంటే ఈ ఆలయం ఆకారం కానీ, ఈ ఆలయంలో ఉన్న వాతావరణం కానీ, ఆలయ గర్భగుడిలో విగ్రహ ప్రతిమ కానీ పండరీపూర్లో ఉన్న పాండురంగ స్వామిని పోలి ఉంటాయి. అందువల్ల దక్షిణ పండరీపూర్గా జనాలు విశ్వసిస్తారు. అసలు మామూలుగా అయితే పాండురంగ ఆలయాలు కృష్ణా జిల్లాలోనే చాలా ఉన్నాయి, కానీ ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన ఆలయంగా దీనికి పేరుంది. అలా చూసుకుంటూ చాలా ముందుకు వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ నుంచి ఇదివరకు మీకు ముందున్న ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న కోనేరు చూపించాను. ఇక్కడ నుంచి అసలు ఇదివరకు ఉన్న కోనేరు ఇది. ఇక్కడ నుంచి దారి ఉంది. ఇక్కడ నుంచి మీకు లోపల చూపిస్తాను. చాలా పెద్ద కోనేరు అన్నమాట అది. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అదంతా కోనేరు, అదంతా కోనేరు అనమాట. ఈ ఆలయం నుంచి దారి ఉంది. దారి అక్కడి నుంచి కోనేరుకి దారి ఉంది. అది ఇప్పుడు వాడటం లేదు, అందుకని ఆలయంలోనే నిర్మించారు అన్నమాట. ఇలా ఆలయం చుట్టూ ఉన్న ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విగ్రహం ప్రతిష్ఠించారు ఆ కాలంలోనే. దేశ నలుమూలలో ఉన్న మహర్షులు వాళ్ళ వారి యొక్క విగ్రహాలు అన్నీ ఈ ఆలయంలో ఉంటాయి. ఈ ఆలయ సమీపంలోనే శివాలయం ఒకటి ఉంది. కోటి లింగాల శివాలయం కూడా ఉంది. ఇక్కడ చిన్న చిన్న పనులు చేస్తున్నారు ఈ ఆలయంలో. ఈ ఆలయంలోనే ఇదే శివాలయానికి ముఖ ద్వారం. ఇక్కడ నుంచి మీకు అదే ఆలయ ముఖద్వారం. ఇక్కడ నుంచి తీయకూడదు వీడియో. ఆల్రెడీ వచ్చారు. ఇక్కడ యాగాలు యజ్ఞయాగాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ పక్కనే రాహుకేతు ఆలయం కూడా ఉంది. నవగ్రహాలు ఆలయం కూడా ఉంది. అది తీయడానికి పర్మిషన్ లేదు. ఏదో చిన్నది గుడి ఉంది పక్కనే నందీశ్వరుడు. ఇక్కడ నుంచి ఒక వీడియో అయితే తీస్తున్నారు కానీ అసలైన ఆలయంలోకి ప్రవేశం లేదు. ప్రవేశం అంటే ప్రవేశం ఉంది, కానీ వీడియో తీయడానికి పర్మిషన్ లేదు.
ఇక్కడ నుంచి ఆలయం పై భాగం చూపించబోతున్నాను. కానీ అప్పట్లో చాలా ఫేమస్ అండి ఇది. కానీ దక్షిణ పండరపూర్గా జనాలు విశ్వసిస్తారు. ఇది పాండురంగ స్వామి వెనుక భాగం వైపు నేను ఒక్కొక్క ఆకారాన్ని ఇలా ఉంచారు. ఇవన్నీ ఆలయాన్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తే మీకు కనిపిస్తాయి. ఆలయ చుట్టుపక్కల ఒక్కొక్క స్వామివారి యొక్క రూపాన్ని ఇలా చూడడం జరిగింది. ఇది శివాలయం అన్నమాట. అక్కడి నుంచి మనకు పర్మిషన్ లేదు. ఇటు నుంచి ఆలయం లోపలికి దారి కూడా ఉంది. ఇది వెనుక భాగంలో నరసింహ రూపంలో మనకి విగ్రహం కనబడుతుంది. ఇవన్నీ మనం చూసి వచ్చామన్నమాట.
అలా తెలుసా మీకు? సో.
ఇలా చూసుకుంటూ గోశాల దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ వెళ్ళాలనిపించట్లేదు, అక్కడికక్కడే తిరుగుతున్నాను. అంటే ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతో ఆధ్యాత్మిక దృష్టితో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడి నుంచి బయటికి రాబుద్ది కాదు. ఆలయం చుట్టూ గుళ్ళు చాలా ఉన్నాయి, కానీ మనం వీడియో తీయడానికి లేదు కాబట్టి ప్రధాన ఆలయాలు ఏది తీయలేదు. చుట్టుపక్కల ఇది పాండురంగ స్వామి ఆలయం ఇటువైపు భాగం అన్నమాట. ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మీకు ప్రతి ఒక్క రూపాన్ని మీరు చూడొచ్చు. ఇలా ఒక్కొక్క ఆకారం దగ్గర చెట్టు నాటుకుంటూ వెళ్ళారు. ఇవన్నీ గదులన్నీ మీకు చూపించాను చాలా వరకు. ఇలా చూసుకుంటూ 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 సుమారు 2 గంటల పాటు ఈ ఆలయం దగ్గర ఉన్నాను. ఈ ఆలయంలో ఉన్న సెమీ వృక్షం అన్నమాట. ఇది చాలా ప్రాముఖ్యత కలిగినది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సెమీ వృక్షం గురించి అందరికీ తెలుసు కదా, కావాలంటే ఈ సెమీ వృక్షం గురించి ఒక వీడియో కూడా చేస్తాను. ఓకే, thank you friends. ఇవైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందిస్తాను. జై పాండురంగ.